కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంట్ చేస్తారు. మేము స్వయంగా తీసుకురావడానికి సార్ని ఇంత ఎండలో కూడా మీ గుడాలన్నీ చూపించి ఇక్కడ పరిస్థితులు, స్థితిగతులు, మనకి ఫస్ట్ ఆమోదం పొందాల్సింది శాసనసభలో, అంటే మన అసెంబ్లీలో మన పార్టీ బలంగా ఉంది. అంటే మన అధికార ప్రతినిధి మనతో వచ్చి ఇక్కడ స్వయంగా చూస్తే ఇక్కడ సమస్యలు ఏంటో తెలుస్తుంది.
తెలుస్తది.
ఈ విషయాన్ని రేపు TPCC working committee meeting లో ముందు పెడతారు. ప్రతి ఒక్కటి ఒక్కొక్క స్టెప్ ఎక్కాలి. ఒకేసారి మనకి సైన్ పెట్టరు పైన ఎవరు.
ఎవరు బెటర్.
లక్మా గారు కూడా ఇదే చెప్పారు. మన అందరూ జనాభాతో మాట్లాడి సరైన నిర్ణయం తీసుకొని అసెంబ్లీలో పాస్ చేయించుకొని అసెంబ్లీ నుంచి రేపు మన ప్రభుత్వం వస్తే కేంద్రంలో అక్కడ నుంచి జీవో తీసుకొస్తే మీకు కుల సర్టిఫికేట్ వస్తుంది. కుల సర్టిఫికేట్ వచ్చిందంటే మీకు ప్రతి ఒక్క వనరులు సమకూరుతాయి. అంటే భూమి పట్టా వస్తుంది, పోడు పట్టా వస్తుంది, మీకు స్కూళ్ళల్లో అన్నింటిలో రిజర్వేషన్ అనేది వస్తుంది.
అర్హులు.
రిజర్వేషన్ వస్తే మీకు ఏదైనా అవుతుంది.
అయితది.
మూడు మండలంలో మారుమూల గ్రామమైన సిరిగుండం అనే వలస ఆదివాసులు గ్రామానికి వచ్చాము. ఈ గ్రామం పేరు సిరిగుండ గ్రామము. ఇది దుమ్ముగూడ మండలంలో ఉన్నది. ఇక్కడ ఉన్న ఆదివాసీ ప్రజలకి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారానికి వచ్చాము. అయితే ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలకి అందరూ ఆహ్వానించగానే వచ్చినందుకు చాలా నమస్కారాలు మీకు అందరికీ. అయితే మెయిన్ మేము ఇక్కడికి వచ్చిన ఇది ఏంటంటే కార్యక్రమం, మనకి రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతుంది. ఆ పార్లమెంట్ ఎలక్షన్లో మీరు పోరిక బలరాం నాయక్ గారికి హస్తం గుర్తుపై మేము అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని మేము అందరం కోరుకుంటున్నాం. కాంగ్రెస్ గుర్తు హస్తం గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుచున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు మీ గ్రామం వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము అన్ని గుంపులు ఎక్కడి నుంచి ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిన ఆదివాసీల గుంపులన్నీ మేము తిరుగుతున్నాం, అందరికీ ప్రచారం చేస్తున్నాం. గడిచిన 10 రోజుల క్రితం లక్మా గారు, బలరాం నాయక్ గారితో మీ ఏదైతే ఆదివాసీలు ఉన్నారో ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారో వాళ్ళందరితో సమావేశం పెట్టాం. ఆ సమావేశంలో చర్చించిన విషయం ఏంటంటే మీకు కుల ధృవీకరణ పత్రం, అంటే మీరు ఎస్టీలుగా నమోదవ్వాలి. ఇక్కడ ప్రస్తుతం మీరంతా సామాన్యులుగా ఉన్నారు. ఆ విషయం మీద చర్చించాం. అదే విషయం మీద లక్మా గారు కూడా అభయం ఇచ్చారు. అదేవిధంగా బలరాం నాయక్ గారు కూడా పార్లమెంట్లో పోరాడి మీకు జీవో తీసుకొచ్చి ఎస్టీలుగా, కోయలుగా మిమ్మల్ని తీసుకొచ్చే విధంగా కులపత్రం ఇప్పించే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాగానే 2-3 నెలల్లో మీకు ఈ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ వస్తుంది. ఇన్ని రోజులు మీకు రాజకీయంగా వాడుకోవడం కోసం పబ్బం గడుపుకోవడానికి మిగతా ప్రభుత్వాలు అలా చెప్పుంటాయి. ప్రస్తుతం మీ కుంట ఎమ్మెల్యే, బస్తర్ లోక్సభ అభ్యర్థి లక్మా గారు ప్రమాణ పూర్తిగా మీ జాతి నుంచి వచ్చిన ఆదివాసీ బిడ్డ ప్రమాణ పూర్తిగా చెప్పెళ్ళారు. మీరందరూ ఆలోచించుకోండి. కాంగ్రెస్ పార్టీకి మే 13వ తారీఖు జరిగే ఎలక్షన్లో 4వ నెంబర్ గుర్తు, హస్తం గుర్తు, కై గుర్తు పైన మీ ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మరి సభ్యులు అయినటువంటి తాళ్ళూరి చక్రవర్తి గారు, అదేవిధంగా బాదం నాగిరెడ్డి గారు, మరి youth Congress returning officer SD Asmatullah గారికి, మరి ఈ గ్రామంలో పాల్గొన్న మిత్రులందరికీ కూడా అందరికీ పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా మనం ఆదివాసులం కానివ్వండి, దళితులం కానివ్వండి, లేకపోతే వెనుకబడిన తరగతులు, మైనార్టీలు అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి మార్గం, ఏకైక మార్గం ఒకటే, మనం చేతి గుర్తు మీద ఓటు వేయాల్సిందే. మరి మన చేతి గుర్తు మీద పలానా వ్యక్తి నిలబడ్డారు, పలానా వ్యక్తితోటి మనకేమన్నా మరి మధ్యన మనకేమన్నా వివాదాస్పదాలు ఏమైనా ఉన్నాయనుకుంటే అవన్నీ కూడా మనం లెక్క చేయకుండా మనం ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే మన అందరికి కూడా మనకి రేషన్ కార్డులు ఉన్నాయి. రేషన్ కార్డులు ఉన్న ప్రతి మహిళకు కూడా ప్రతి నెల 8,000 రూపాయలు పైచిలుకు ప్రతి నెల మనకి ఒక గవర్నమెంట్ జీతం లాగా వచ్చేస్తుంది. అది మన అందరికి కూడా వర్తిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఒక సంవత్సరంలో 1,00,000 రూపాయలు వస్తాయి. దాన్ని వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవాలి. అంతేకాకుండా మరి జనగణ కార్యక్రమం కూడా ఉంది. మరి బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, వెనుకబడిన తరగతులు ఏంటి, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి అనే పలు విషయాల మీద కూడా ఒక సర్వే జరిగింది. సర్వే ప్రకారంగా కూడా మనకి అభివృద్ధి ఫలాలు అనేది అందుతాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అంతేకాకుండా మరి వ్యవసాయ రుణాలు ఏదన్నా ఉంటే అవి కూడా మాఫీ చేస్తారు. ప్రత్యేకంగా ఛత్తీస్గఢ్ మరి మాజీ మంత్రివర్యులు కవాసి లక్మా గారిని తీసుకొని వచ్చేసి పలు మీటింగులో మనోళ్ళతోటి మాట్లాడించేసి, అదేవిధంగా మన మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ గారు కూడా మరి ఇంతకాలం ఈ వలస వచ్చినటువంటి కోయ ఆదివాసులకు గొత్తి కోయల పేరుతోటి అన్యాయం జరిగిందని చెప్పేసి వారు చెప్పడంతో మన ఆదివాసులందరూ కూడా మరి బలరాం నాయక్ అన్నగారికి సపోర్టుగా ఉన్నారు. మరి మీరందరూ కూడా హస్తం గుర్తు మీద మరి ఆ మిషన్ తోటి బీప్ అని సౌండ్ వచ్చేదాకా నొక్కి మీ ఓటేయాలి. ఎన్ని ఓట్లున్నా సరే మొత్తం ఒక్క ఓటు కూడా బీరుపోకుండా మన ఆదివాసులందరూ కూడా ఓటు వేయాల్సినటువంటి అవసరం కూడా వచ్చిందని చెప్పేసి మరి ఈ అవకాశం ఇచ్చిన మరి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఇప్పుడు నాలుగో గుర్తు మంది.
మంది ఎన్నో గుర్తు? మంది ఎన్నో గుర్తు? బలరాం నాయక్ గారిది ఏది చూపించు.
చేతి గుర్తు 4.
నొక్కు.
యువతలకు నొక్కాల.
ఇది నొక్కు.
బ్లూ రంగు, బ్లూ రంగు మీద
అలా.
రేపు అలా రావాలా?
అట్లా సౌండ్ రా.
నువ్వు కూడా నొక్కు. ఒకసారి నొక్కు.
నువ్వు
ఆడోళ్ళు కూడా ఇక్కడ రండి అమ్మా.
నొక్కు నొక్కు.
అందరం కలిసి గ్రూప్ ఫోటో తీసి.
పైన పైన పైన.
పైన.
అది వస్తాం.
హస్తం హస్తం.
నాలుగో గుర్తు.
కై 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 కై.
కై కై గుర్తు.
నొక్కు నొక్కు.
అలా రావాలి.